ఘనంగా సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. ప్రజాప్రతినిధులు, ప్రజలు మైబాద్ నియోజకవర్గంలోని నెల్లికుదురు మండల గ్రామాలలో సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు ప్రజలు. కళ్యాణ మహోత్సవంలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు. ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు ప్రజలు.
గట్టిగా పలకాలి. త్రిగుణీకృత అగ్నిస్తోమ అతిరాత్ర ఆప్తో రియామ సాంత్వపన వాజపేయాది శతక్రతు పుణ్యఫల వ్యాప్త్యర్థం దశ పరేషాం దశ పూర్వేషాం మత్ వంశ దశ పూర్వేషాం. మీ యొక్క తాతలు ముత్తాతలు అందరూ కూడా, అంటే వాళ్ళందరూ కూడా పుణ్యలోక ప్రాప్తి పొందాలి అని మీ కుటుంబ సభ్యులలో మనవలు మునిమనవలు అందరూ కూడా సత్సాంతాన పుత్ర పౌత్రాభివృద్ధిగా ఉద్యోగాలతోటి ఆయున్విత గౌతమ గోత్రోద్భవస్య స్వర్ణరోమ మహారాజవర్మణప్త్రే హస్వరోమ మహారాజవర్మణ పౌత్రే శ్రీధ్వజ జనక మహారాజవర్మణ పుత్రే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాం తత్వాతీతాం సచ్చిదానంద రూపిణీం చంద్రవంశ ప్రదీపికాం సీతాదేవి నామ్నీం కన్యాం వశిష్ఠ గోత్రోద్భవాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ తత్వాతీతాయ సచ్చిదానందమూర్తయే సూర్యవంశ పావనాయ శ్రీమద్ ఇక్ష్వాకుల వంశోద్భవాయ శ్రీమన్నారాయణ స్వరూపాయ శ్రీరామచంద్ర స్వామి వర్మణే వరాయ. ఈ యొక్క సీతా అమ్మవారు అంగీస
ఆసనం సమర్పయామి. పాదిహోపాద్యం సమర్పయామి. హస్తయోర్ఘ్యం సమర్పయామి. ముఖయాచ
కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి తత్వాతీత సచ్చిదానంద మూర్తి అయినటువంటి సూర్యవంశ పావనుడైనటువంటి ఆ యొక్క ఇక్ష్వాకుకుల వంశోద్భవం ఉన్నటువంటి శ్రీమన్నారాయణ స్వరూపుడు శ్రీరామచంద్ర స్వామి వారు వరాయ అని ఆ యొక్క స్వామి వారి యొక్క గోత్ర పర్వలు చెప్పుకున్నాము. ఇప్పుడు అమ్మవారు అంగీరస
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో ముహూర్తః.
మాంగళ్యాంగత్వేన మాంగళ్యధారణాంగత్వేన లోక కళ్యాణార్థం అస్మిన్ గ్రామాభివృద్ధ్యర్థం గ్రామే ఆలయాభివృద్ధ్యర్థం నిత్య కళ్యాణ యోగ్యతా సిద్ధ్యర్థం శ్రీ సీతా సమేత శ్రీరామచంద్ర స్వామి దేవ.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తోర్థం అన్నివృత్త్యర్థం కళ్యాణయోగ్యార్థం సీతారామచంద్ర స్వామి స్వామి శ్రీణాంజలీనాం పురుషాంజలీనాం క్షీరాబ్దకన్యా జలప్రోక్షణీనాం సంపూర్ణపాత్రే పూర్ణతండలే పరస్పరే పురగచ్చ మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులక్షణే సావధాన వధూవరయ.
మేము కూడా మీ తోడుంటాము, అందరం కూడా సహకరిస్తాము, ముందుకెళ్తాము అని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. చెప్పగానే మన ట్రస్ట్ లో ఒక మన ఊరు మన గుడి అనే ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ట్రస్ట్ కు చైర్మన్ గా సారు నాళ్ళ వేణుమాధవ్ గారు ఉన్నారు. ఇంకా 11 మంది సభ్యులతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ట్రస్ట్ తోని మనం వెళ్ళంగానే ముందు ఎర్రబెల్లి వెంకటేశ్వరరావు గారు తనకున్నటువంటి 6 గుంటలు ఇస్తామని ముందు, ఆ తర్వాత పొన్నమనేని హనుమంతరావు గారు 10 గుంటల స్థలం ఇస్తానని ముందుకొచ్చారు. ఆ తర్వాత పొన్నమనేని మోహన్ రావు గారు అక్కడే పక్కనే ఉన్నటువంటి 5 గుంటల జాగా ఇస్తాని, ఆల్రెడీ 21 గుంటలు మనకు రాముల వారి గుడికి ఇస్తామని వాళ్ళు ముందుకొచ్చినందుకు వాళ్ళ దానికి మనందరం గట్టిగా చప్పట్లతోటి వాళ్లకు అభినందనలు తెలియజేద్దాము. మన ముందున్నది ఇంకా చాలా పెద్ద కార్యక్రమం. 2027 వరకు మన రామ మందిరం కట్టుకొని మనం అందులో చేసుకోవాలి అని అనుకుంటున్నాము. కళ్యాణ మండపము, తర్వాత అయ్యగారు ఉండడానికి ఒక ఈ చిన్నపాటి ఇల్లు, తర్వాత వాచ్మెన్ ఉండడానికి, అంటే ఎప్పుడు గుడి కట్టడమే కాదు, గుడితో పాటుగా మళ్ళీ ఎప్పుడు కూడా పూజలు జరగాలన్న ఆలోచనతోటి చేసుకుంటున్నటువంటి ఆలోచన. దాదాపు 2 కోట్ల ఉన్నటువంటి ప్రాజెక్ట్ విలువ దానిది. హలో, 2 కోట్ల విలువైనటువంటి ప్రాజెక్టు విలువ. అందరూ ఒక సహకారం అందిస్తేనే మన ఇప్పటి నుంచి మన బాధ్యత పెరిగింది. స్థలం దొరికింది, కానీ దానికి డబ్బులు చేకూర్చుకోవాలి. ఆ డబ్బులు కూడా అందరికీ ఒక అనుమానం వస్తుంది, మరి అన్ని ఇస్తే అవుతుందో లేదో అని. కానీ ట్రస్ట్ బాధ్యత తీసుకుంటారని చెప్పారు. ట్రస్ట్ ఏం చెప్పారంటే ప్రతి ఒక్క పైసా ఎప్పటికప్పుడు కూడా ఎట్లా ఎవరిచ్చారు, ఏ దాతలు ఇచ్చారు, తర్వాత వాటిని ఎట్లా ఉపయోగించాము అనే దాంట్లో ఉంటారని చెప్పి తెలియజేయడం జరిగింది. సో అందుకోసం అని చెప్పేసి ఎక్కడ ఎటువంటి బాధపడాల్సిన లేదు. తొందరలోనే బ్యాంక్ అకౌంట్ తీసి అందరి దృష్టికి తీసుకొని వచ్చి తొందరగా విరాళాలు సేకరించి దేవుడి గుడి ప్రారంభించి ముందుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరి మన అందరి ఆశీస్సులు ఉంటేనే మనం ముందుకెళ్ళగలుగుతాం. ఎవరు ఒక్క మనిషితో ఏ పని సాధ్యం కాదు. అందరూ చెయ్యి చెయ్యి కలిస్తేనే. ఆ రాముల వారు లంకలో ఉండేటువంటి సీతమ్మ తల్లిని తీసుకురావాలని అంటే హనుమంతుణ్ణి తీసుకొని వెళ్ళి అందరిని తీసుకొని వానర సేనను తీసుకొని ఒక బ్రిడ్జి కట్టుకొని వెళ్ళి తీసుకురావడం జరిగింది. అంటే అందరి సహకారం, ఆయన దేవుడైనా కూడా అందరి సహకారం ఉంటేనే ఆయన చేయగలిగాడు. మనం మానవ మాత్రం ప్రతి ఒక్కరి సహకారం. మన ఊరి గొప్పతనం ఏంటంటే ఒక మంచి పని చేస్తాము అని అంటే ఎవ్వరు కూడా ప్రతి ఒక్కరు తోడుగా ఉంటారు. పిల్ల పెద్ద పెద్ద అందరూ కూడా తోడుగా ఉండి ఆశీర్వదిస్తారు. అదే మన ఊరి గొప్పతనం. అట్లాగే మనం ముందు ముందుకెళ్ళి తొందరలో అంటే 2027 ప్రాజెక్ట్ అనుకున్నది 27 కంటే ముందే ఇప్పుడు అయ్యగారు అన్నాడు. అంటే వచ్చే సంవత్సరం మనం అక్కడే కళ్యాణం చేసుకోవాలి, పెద్దది కట్టుకోవాలి. వాళ్ళు చాలా మంది దాతలు కూర్చుంటానన్నారు, కానీ స్థలం సరిపోలేదు. చాలా మందికి బాధపడి కూడా ఉండుంటారు. సో ఎక్కువ పెద్దగా చేసుకుని అందరం కూడా చల్లగా ఆ స్వామివారికి కళ్యాణం చేయించి మనందరి కుటుంబాలు కూడా చల్లగా ఉండి పాడి పంటలు పండి అందరూ చల్లగా ఉండాలని చెప్పి గ్రామం బాగుండాలని కోరుకుంటాం. త్వరలోనే ప్రతి ఒక్క విషయం గ్రామానికి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ మీ అందరి సహకారం తీసుకుంటామని మా సార్ తరపున నేను మాట్లాడుతున్నాను ఇప్పుడు అందరు కూడా. ఎందుకంటే నన్ను మాట్లాడమని అన్నారు కాబట్టి నిన్ననే చెప్పాను అన్నట్టు ట్రస్ట్ దేవుడి గురించి మాట్లాడితే నేను మరి నాకు జీతం ఇవ్వాలి మరి అని చెప్పాను. నేను మాట్లాడినందుకు ఎంత జీతం అంటే అంత జీతం ఇస్తాను.